మ్యాజిక్ స్క్వేర్స్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. దానికి కొన్ని నియమాలు అవి కూడా తెలియజేస్తాను. మీరు సొంతంగా తయారు చేసేటువంటి సామర్థ్యాన్ని ఈ మ్యాజిక్ స్క్వేర్స్ చేయడానికి ఈ విధమైనటువంటి అవగాహన ఉంటే చేయొచ్చు. ఉదాహరణకి సెంటర్లో ఉన్న దాన్ని మనం వేయాలనుకుంటున్నాం. వేయాలనుకుంటే చూడండి, నలభై ఎనిమిది తీసుకున్నాం. సెంటర్లో ఉన్నదానికి డివైడెడ్ బై త్రీ పదహారు. అంటే ఈ మ్యాజిక్ స్క్వేర్లో ఇది పదహారు అయితే రెండు ప్లే కలిపితే రెండు కలిపితే పద్దెనిమిది, రెండు తీస్తే పద్నాలుగు, మూడు తీస్తే పదమూడు, మూడు కలిపితే పంతొమ్మిది, నాలుగు తీస్తే పన్నెండు, నాలుగు కలిపితే ఇరవై, ఒకటి తీస్తే పదిహేను, ఒకటి కలిపితే పదిహేడు. మ్యాజిక్ స్క్వేర్ ఎటు చూసినా చూడండి, పదిహేడు పన్నెండు ప్లస్ పంతొమ్మిది తొమ్మిది పద్దెనిమిది ఒకటి. చూడు, ఎటు చూసినా నలభై ఎనిమిది వస్తుంది. ఈ ఫార్ములాతో ఇలా ఏదైనా చేయొచ్చు. మరొకటి చూద్దాం. మధ్యలోది నలభై ఐదు తీసుకుందాం, డివైడెడ్ బై త్రీ అంటే ఫిఫ్టీన్. ఈ ప్రకారంగా చూస్తే ఫిఫ్టీన్ ఇయ్యాలి. ఇక్కడ minus three twelve plus three eighteen plus two fifty seventeen plus minus seven minus fifteen minus two thirteen minus four eleven plus four nineteen దీనికి one minus fourteen, one plus sixteen అంటే ఎటు చూసినా పదహారు చూడండి, ఎటు చూసినా ఇలా చూసినా ఇలా చూసినా ఇలా చూసినా ఇలా చూసినా ఇలా చూసినా ఇలా చూసినా వచ్చేది ఫార్టీ ఫైవ్. చూడండి, sixteen seventeen twelve eight fifteen. ఇలా చూసినా ఇలా చూసినా ఇలా చూసినా ఇలా చూసినా ఇలా చూసినా మీకు ఫార్టీ ఫైవ్ వస్తుంది. ఇది మ్యాజిక్ స్క్వేర్ సూత్రం. ఇది మాత్రం గుర్తుపెట్టుకున్నట్టయితే. ఇంకోటి చేద్దాం. పదిహేను తీసుకున్నాం, ఐదు, ఇక్కడ ఐదు plus two seven, minus two three, minus three two, plus three eight, minus four one, plus four nine, plus one six, minus one four. One two three four five six seven eight nine. Nine నెంబర్స్తోనే మనం ఇక్కడ మ్యాజిక్ స్క్వేర్ చేయగలిగాం. ఎటు చూసినా ఫిఫ్టీన్ వస్తుంది. Six plus seven thirteen plus two fifteen, ఎటు చూసినా ఫిఫ్టీన్ వస్తుంది. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకున్నట్లయితే మనం చేయగలచ్చు. ఏ నెంబర్కైనా చేయడానికి మనం సామర్థ్యం కలిగి ఉంటాం. ఓకే, మరొక విధానమైనటువంటి మ్యాజిక్ స్క్వేర్ చూద్దాం.